తన తండ్రి ఆశయాల బాటలో నడుస్తూ రామగుండం నియోజకవర్గ ప్రజలకే జీవితాన్ని అంకితమిస్తానని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఇటీవల స్వర్గస్థులైన రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తండ్రి కోరుకంటి మల్లయ్య సంస్మరణ సభ ఆదివారం గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని విశ్వం కమ్యూనిటీ హాల్లో నిర్వహించారు. ఈ సంస్మరణ సభలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక సింగరేణి ఉద్యోగిగా పనిచేస్తూ ఉద్యోగులతో, కాలనీ ప్రజలతో కలివిడిగా మెదులుతూ వచ్చి తమ కుటుంబాన్ని పెంచి పోషిస్తూ వచ్చారని, తాను 2009లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిన తరుణంలో కేబుల్ టీవీ కన్స్ట్రక్షన్ ఫంక్షన్ హాల్ను నడిపిస్తూ తన తండ్రి కుటుంబాన్ని పోషించారని తెలిపారు. ఇక తన జీవితం తన తండ్రి ఆశయాల సాధన కోసం రామగుండం ప్రజల కోసమే వెచ్చిస్తానని తెలిపారు.
ఎప్పటికి కూడా గుర్తుంచుకునేటువంటి ఒక మంచి ఇక్కడ ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఎవరితోని కానీ చిన్న హాస్పిటల్ ఇంజనీర్ గారు ఇచ్చారు. వారు సోదర భావంతో ఉండేటువంటి నాన్నగారు ఇంట్లో మేము, నాకు ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు, అందరి పెళ్ళిళ్ళను చాలా తనకు ఉన్నటువంటి స్తోమతతోని అందరితోని బంధుమిత్రులతో అందరిని పిలుచుకొని ఘనంగా చేసినారు. తనకు ఒక రూపాయి కూడా అప్పు అంటే తెలియదు. ఎవరి దగ్గర కూడా అప్పు కోసం ఉన్న దాంట్లో ఉండి మమ్మల్ని ఈ సమాజానికి సేవ చేసేటువంటి ఒక గొప్ప మనస్తత్వాన్ని మా నాన్నగారు మాకు అందించారు.
ఎదురించిన ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నా వెంటనే ఉన్నావని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం, నా ప్రతీక్షణం.
ఈ సంస్మరణ సభలో ఆర్జీవన్ సీఎం చింతల శ్రీనివాస్, పలువురు ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, స్వచ్ఛంద సంఘాల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.